ఒక చెరువులో కొన్ని కప్పలు సంతోషంగా హ్యాపీగా జీవిస్తూ ఉండేటివి. అలా సంతోషంగా ఉన్న సమయంలో కొన్ని రోజులకు ఎండాకాలం రావడంతో ఆ చెరువు కాస్త ఎండిపోతుంది. అప్పుడు ఆ కప్పలు బాధతో మనం ఎలా బ్రతకాలి, నీళ్ళు అయిపోయాయి అని బాధతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఒక నక్క వస్తుంది. మీరు ఏమీ దిగులు చెందకండి, నేను మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను, ఆహారం తెచ్చి పెడతాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్తుంది. అప్పుడు ఒక కప్ప ఇలా అంటుంది, నీ జిత్తుల మారి వేషాలు మాకు తెలుసు, మేము ఇక్కడ ఉండము, మేము మంచి నది చూసుకొని అక్కడే వెళ్ళిపోతాము అని చెప్పి కప్పలు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. నక్క పన్నిన పన్నాగం విఫలం కావడంతో ముఖం చిన్నగా చేసుకొని అడవిలోకి వెళ్ళిపోతుంది.